చెప్పండి భగవంతుడిది దయ పురుషుడిగా చెప్పండి దయ గురువులది చెప్పండి దయ గురువులందరూ మనకి నేర్పినది ఏది అంటే మొట్టమొదటి పాఠం వాళ్ళు చెప్పింది దయ నేర్చుకో ప్రార్థన భగవంతుణ్ణి ఉద్దేశించి అసలు ఏం చెయ్యాలి అని మనకి తెలియదేమోనని మనందరం కూడా ప్రతిరోజు భగవంతుణ్ణి ఉద్దేశించి చదవడానికి శంకరాచార్యుల వారు ఒక ప్రార్థన గీతాన్ని రచించి ఇచ్చారు శ్లోక సమాహారం దాన్ని షట్పది అని పిలుస్తారు చూడండి ఒక వ్యక్తి నిరుపేద దున్నుకోవడానికి పొలం కూడా లేదు కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుంటే ఆయన పది ఎకరాల పొలం ఇస్తారు కానీ ఆయనకి తన కష్టం వ్రాసుకోవడం కూడా రాదు ఎవరో చదువుకున్న వారి దగ్గరికి వెళ్ళి ఆయనతో వ్రాయించుకుంటాడు అడుగున తను వేలిముద్ర వేస్తాడు సంతకం రాక ఆయన పేదరికాన్ని అంత బాగా వర్ణించి వ్రాసినటువంటి వ్యక్తికి ఇస్తారా పదికరాల పొలం నిశానీ వేసే అసలు వ్రాయిడని రానివాడికి ఇస్తారా వ్రాయడం రాక నిశాని వేలిముద్ర వేసిన వాడు ఎవరో ఇస్తారు పొలం అట్లా మనం ఏమీ చెప్పలేం భగవంతుణ్ణి ఉద్దేశించి మనకి ఏం కావాలో అడగడం కూడా మనకి రాదని శంకరాచార్యుల వారే మన పనుపున ప్రార్థన చేసి ఇది మీరు రోజు చెయ్యండి అని చెప్పారు అదే షట్పథి స్తోత్రం అందులో ప్రారంభం చేస్తూనే అవినయమపనయ విష్ణు దమయ మన శమయ విషయ మృగతృష్టాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత అంటారు స్వామి నాకు అహంకారం తీసి ఏ ప్రయత్నం అక్కర్లేకుండా ఏ గురువుగారి దగ్గరికి వెళ్ళి పాఠం నేర్చుకోవలసిన అవసరం లేకుండా చాలా బాగా తేలిగ్గా వచ్చేసేది ఏదంటే అహంకారం అటువంటి అహంకారం తీసి తీసేసి దాని స్థానంలో నాకు వినయాన్ని కటాక్షించు అవినయమపనయ విష్ణో శమయ మనహ దమయ మనహ శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయతారయ నాకు విస్తారమైనటువంటి భూతదయను కటాక్షించు సమస్త భూతముల పట్ల నాకు ప్రేమ భావన ఉండాలి ఆ దయ నేను పొందేటట్టుగా నన్ను అనుగ్రహించు భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత అంటారు అట్లాగే మీరు పరిశీలిస్తే భాగవతం దశమ స్కందంలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి కనపడతాడు ఆయన ఒక మెరుపు ఆయన చాలా కొద్దిసేపే కనపడతాడు భాగవతంలో ఆయన మాలాకారుడు పూలదండలు కడతాడు కృష్ణ పరమాత్మ మధురా నగరానికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నాకు పూలదండ ఇస్తావా మెల్లో వేసుకుంటానని అడిగాడు ఇంతకన్నా నాకు భాగ్యమే ఉంది ఇన్నాళ్ళ నుంచి కంసుడికి పూలదండలు కడుగుతున్నాను ఇవాళ మీరు నా దగ్గరికి వచ్చారు స్వామి తప్పకుండా వేసుకోండి మంచి పుష్పమాల తీసి కృష్ణ పరమాత్మ మెల్లో వేశాడు కృష్ణుడు అన్నాడు నీకు ఏం కావాలని అడిగాడు ఆయన కేవలం ఒక మాలాకారుడు పుష్పములు దండకట్టే వ్యక్తి అంటే మహదైశ్వర్య సంపన్నుడేం కాడు ఆయన అడిగినది ఏమిటంటే నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంత అపారభూతదయయు తాపసమందారా నాకు దయసేయగదే అని అడిగాడు ఇప్పటికే చాలామంది పెద్దలు పూజ అయిపోయిన తర్వాత తీర్థం తీసుకునేటప్పుడు ఈ పద్యం చెప్పి తీర్థం తీసుకుంటారు నీ పాద కమల సేవయు నేను బ్రతికున్న నాళ్ళు హే భగవన్ నీ పాద కమల సేవ చెయ్యాలి నీ పాదార్చుకులతోడి నెయ్యమును నీ ఎందు భక్తి కలిగిన వాళ్లతో నాకు స్నేహం ఉండాలి నితాంత అపార భూతదయ్యు నాకు సమస్త భూతముల పట్ల దయ ఉండాలి అన్ని భూతములను నేను ప్రేమించగలగాలి ఎందుకని అంటే ఈ సృష్టిలో ఒక విచిత్రం ఉంది ఆహారం కోసం తప్ప ఏ ఇతర ప్రయోజనం కోసము కూడా సర్వసాధారణంగా ఒక ప్రాణి ఇంకొక ప్రాణిని వాడుకోదు ఓ పెద్ద పులి ఉందనుకోండి ఓ కుందేటిని చంపితే ఆ కుందేలు మాంసం తినడానికి చంపుతుంది సింహం ఏనుగుని చంపింది అనుకోండి ఏనుగు మాంసం తినడానికి చంపుతుంది కానీ మనిషి అట్లా కాదు ఈ సృష్టిలో ఎన్ని ప్రాణులు ఉన్నాయో అన్ని ప్రాణులలో ఉన్నటువంటి గొప్ప గొప్ప శక్తులను తన ప్రయోజనం కోసం వాడుకుంటాడు తాను కొండెక్కాలి కొండెక్కడం అంత తేలిక విషయం కాదు గుర్రానికి డెక్కలు చీలి ఉండవు కాబట్టి గుర్రం మీద తాను కూర్చుని కొండెక్కుతాడు గాడిద బరువు మోస్తుంది దానికి ఒక బలహీనత ఉంటుంది అంటారు మరి నాకు తెలియదు బరువు వేసేసిన తర్వాత దాని ముందు ఒక పాత బట్ట ఒకటి చూపించి దులిపి మీద వేస్తే ఆ బట్ట ఒకటే ఉందనుకుని బరువు మోస్తుంది ఎలా మోసినా బరువు మాత్రం మోస్తుంది పాపం అది గాడిదని ఉపయోగించుకొని బరువులు మోయిస్తాడు ఒక ఆవు పాలు పిండి తీసుకెళ్లి అభిషేకం చేసి ఉత్తమ లోకాలు పొందడానికి కావలసిన పుణ్యాన్ని సముపార్జించుకుంటాడు కదలలేక లేక ఎండలో ఉండిపోయిన మారేడు చెట్టు దళాలు తీసి శివార్చన చేసి ఆ పుణ్యంతో తాను ఈప్సితములను నెరవేర్చుకుంటాడు గరికని కోసి తెచ్చి విఘ్నేశ్వరుడికి సమర్పించి విఘ్నేశ్వరుడు యొక్క అనుగ్రహములతో విఘ్నములను పోగొట్టుకుంటాడు ఒక చేప నీటిలో ఎలా విడుతోందో చూసి దాన్ని అనుకరించి ఈత కొడతాడు ఒక పక్షి ఆకాశంలో ఎలా ఎగరగలుగుతోందో చూసి విమానాన్ని సృష్టించాడు నెమలి ఎలా నాట్యం చేస్తోందో చూసి దాన్ని బట్టి నృత్యం నేర్చుకున్నాడు కోకిల పంచమస్వరాన్ని చూసి దాన్ని బట్టి సంగీత విద్యను ఏర్పాటు చేసుకున్నాడు విశ్వాసం ఉంటుంది ఒక్క కబలం పడేస్తే అది యజమాని కోసం చచ్చిపోవడానికి కూడా సిద్ధపడుతుంది దానికి ఆ లక్షణం ఉందని తెలిసి దానికి గుప్పెడు మెతుకులు పెట్టి రాత్రి వేళ తాను పడుకుని కుక్కతో ఇంటిని కాపలా కాయించుకుంటాడు అన్ని ప్రాణులను తన కొరకు వాడుకోగలిగిన వాడు మనుష్యుడొక్కడే అయినప్పుడు అన్ని ప్రాణులను కాపాడవలసిన లక్షణం కూడా మనుష్యులకు ఉండాలి దానికి అన్ని ప్రాణుల పట్ల ప్రేమ ఉండాలి ప్రేమ ఎందుకు ఉండాలి అంటే ప్రేమ ఉండడానికి ఒక కారణం ఉంటుంది నిజానికి నాకు ఆకలి వేసినప్పుడు నాకు అన్నం లభించలేదనుకోండి ఆకలితో శోషించిపోయి నేను ఎట్లా బాధపడతానో ఒక కుక్క కూడా ఆకలి వేసినప్పుడు పదార్థం లభించకపోతే అదే బాధపడుతుంది తన ఎందు అఖిలభూతములంత నొక భంగి పరహితత్వంబున పరగువాడు అంటాడు ప్రహ్లాదుడి గురించి అన్ని ప్రాణులలో ఉన్నది కూడా సమహితత్వంబున పరగువాడు ఆ మాటకు వస్తే అందులో ఉన్న జీవుడు ఒకడే నాలో ఉన్న జీవుడు ఒకడే ఆ జీవుడికి భేదం లేదు ఆకలేస్తే అన్నం కోసం అది పరితపిస్తుంది దాహం వేస్తే నీళ్ల కోసం పరితపిస్తుంది భయం వేస్తే పరిగెడుతుంది రోగం వస్తే చాలా కొట్టుకుంటుంది దానికి మరణం ఉంది దానికి జనం ఉంది నిజానికి నాకు నన్ను అవసరాలు దానికి లేవు నాకు బట్టలు కావాలి దానికి అక్కర్లేదు నాకు ఇల్లు కావాలి దానికి అక్కర్లేదు నాకు నా మనవలు మునిమనవలు ఇనుమనవలు వాళ్ళందరూ కూడా బాగుండడానికి కావలసినంత సంపాదన ఉండాలి కానీ దానికి అక్కర్లేదు నాకు మణిమాణిక్యాలు కావాలి దానికి అక్కర్లేదు నాకు గడియార ఉండాలి దానికి అక్కర్లేదు నాకు కళ్ళజోడు ఉండాలి దానికి అక్కర్లేదు పాపం అది చాలా అడగదు చాలా సామాన్యమైన జీవితం మిగిలిన జంతువులు అపారమైన కోరికల పుట్ట మనిషి అవి తీరడానికి అన్నిటిలో ఉన్న విభూతి ఏదుందో అని తాను వాడుకుంటుంటాడు మరి అందులో ఉన్నది కూడా జీవుడైనప్పుడు ఆ జీవుడు శోషించకుండా వాటిని రక్షించాలి అందుకనే భూతయజ్ఞము యజ్ఞము అని ప్రతి గృహస్థుకి విధించింది శాస్త్రం అన్నం అంతా తినేసిన తర్వాత ఉత్తరాపోసణమని పడతారు ఈశాన్య దిక్కు నుంచి ఇంగిలి చేత్తోనే ఈశాన్య దిక్కు వరకు నీళ్లు తిప్పాలి అలా ఎందుకు తిప్పుతారంటే అనేక పాపములు చేసి శరీరం విడిచిపెట్టేసిన వాళ్ళు స్వర్గలోకానికి వెళ్ళలేదు మన ఇంట్లోనే మనపూర్వీకులే ఎన్నో పాపములు చేసిన వాళ్ళు నరక ఉండి ఉండవచ్చు వాళ్ళకి తర్పణ రూపంలో బొటనవేలు మించి విడిచిపెట్టిన నీళ్లు అందించరు శాస్త్రం అంటుంది రౌరవే పుణ్యనిలయే పద్మార్బుద నివాసినాం అర్ధినా ముదకం దత్తం అక్షయ్యం ఉపతిష్టదు ఉత్తరాపోసణానికి ఈ శ్లోకం చెప్తారు మీరు ఎన్నో పాపములు చేసి రౌరవే అపుణ్య నిలయే అపుణ్య నిలయం అంటే నరకం పుణ్య నిలయం స్వర్గం మీరు నరకలోకంలో కొట్టుమిట్టాడుతున్నారు మీకు నిజానికి నేను కుడి చేతి వేలి మించి నీరు విడిచిపెడితే మీకు అందదు అందుకని ఎంగిలి చేతితో ఇచ్చిన నీళ్లు కానీ పిలక మించి జారిన నీళ్లు కానీ మీకు అందుతాయి అందుకని నేను ఇవాళ భోజనం అయిపోయిన తర్వాత ఎంగిలి చేతి నీటిని ఉత్తరాపోషణంగా ఇస్తున్నాను అర్థినా ముదకం దత్తం అక్షయ్యముపతిష్ట ఈ నీళ్లు అక్షయమై మీకు అంది మీ దాహార్తి తీరుగాక అని పెద్దలని ఒకసారి స్మరిస్తారు తనకు ముందు పుట్టిన వారి ఎందు ప్రేమ వాళ్ళు ధరించడానికి వాళ్ళ పేరు చెప్పి పుణ్యకార్యాలు చేస్తాడు అట్లాగే భోజనం అంతా అయిపోయే ముందు గిన్నెలో అస్సలు అన్నం మిగలకుండా తినకూడదు యజమాని కానీ భార్య కానీ పాత్రలో కొద్దిగా మిగలాలి ఇంకా నిక్కచ్చిగా మాట్లాడాలి అంటే ఏ బట్టతో తాను అన్నం తిన్నాడో ఆ బట్టతోటే గిన్నెలో మిగిలిపోయినటువంటి అన్నాన్ని కానీ పదార్థాన్ని కానీ పట్టుకెళ్ళి ఇంటి ఎదురుగుండా ఉన్నటువంటి శుభ్రమైన ఒక రాయో ఏదో చూసి మట్టి అయిపోకుండా దాని మీద ఆ పదార్థం పెట్టి వెళ్ళిపోతాడు దాన్ని భూత యజ్ఞం అంటారు ఓ కాకి తింటుంది ఓ పంది తింటుంది ఓ కుక్క తింటుంది పక్షి తింటుంది అవన్నీ కూడా మనతో కలిసి తిరుగుతున్నాయి వాటికి ఆకలుంది మనిషి అన్ని ప్రాణులను రక్షించడం తన వల్ల సాధ్యం కాకపోవచ్చు కానీ తను అన్నం తిన్న తర్వాత అమంత్రకంగా అంటే ఏ మంత్రము చెప్పకుండా యజ్ఞం అంటే స్వాహాకారం ఉండాలి స్వాహాకారం లేకుండా భూతబలి అంటారు దేవాలయంలో అయితే పట్టుకెళ్ళి ఇంటి ముందు గట్టు మీద పెట్టేస్తాడు పెట్టేస్తే దానిని ప్రాణులు తిట్టాయి తిని అవి సంతోషిస్తాయి ఈ ఇంటి యజమాని మాకు భూత పెట్టాడు మేము తినడానికి అవకాశం ఇచ్చాడని ఆ ప్రాణులలో ఉన్న జీవుడు సంతోషిస్తాడు అది మనిషి చెయ్యాలి మిగిలిన ఏ ప్రాణి చెయ్యదు ఇది పంచమహాయజ్ఞములని ఉంటాయి పంచమహాయజ్ఞములలో భూతయజ్ఞాన్ని నువ్వు చేసి తీరాలి ఎన్ని ప్రాణమున్న చెట్లు నరికేశావో ఎంత ఎండిపోయాయో ఎంత చిత్రీయ పట్టావో ఎన్ని మేకులు కొట్టావో ఆ చెట్టు ఎంత శోషించిందో అందుకని తప్పకుండా ఇంట్లో మొక్క పెంచి నీళ్లు పోయాలి ఇంకో చెట్టు పెంచాలి అప్పుడు ఆ వెళ్ళిపోయిన చెట్టు బాధ ఉపశమిస్తుంది నా వంశాన్ని నిలబెట్టాడు ఇంకో చెట్టు పెంచాడని ఇది మనిషికి ఉండవలసిన లక్షణం భూతదయ ఉండి తీరాలి ఆ దయ లేనివాడు నిజానికి మనుష్యు పోతనగారు అసలు కఠినంగా మాట్లాడరు ఆయన పద్యాలు అంత సౌమ్యంగా ఉంటాయి అటువంటి పోతనగారు భాగవత ప్రారంభంలో ఒక మాట అన్నారు చేతులారంగ శివుని పూజింపడేని నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబు లోనుగా తలపడేని కలుగ నీటికి తల్లుల కడుపు చేటు అమ్మ వాణ్ణి కంటున్నప్పుడు మృత్యు సదృశ్యమైన వేదన పొందింది ఎంత రక్తం పోయిందో ఒక్కొక్కసారి తల్లి బ్రతుకుతుందో బ్రతకదో తెలియదు ఆమె బ్రతకదు అని కూడా చెప్తారు నన్ను కన్నప్పుడు మా అమ్మగారు బ్రతకరు అని చెప్పారు ఈవిడ ఒక్కనాటికి బ్రతకరు అదృష్టం ఉంటే ఆ బిడ్డ బ్రతకచ్చు అని చెప్పారు కానీ ఏమో భగవత్ కృప నేను మా అమ్మ కూడా బ్రతికాం కాబట్టి మృత్యు సదృశమైన వేదనలు పొంది పిల్లవాడినికంది ఆ పిల్లవాడికి ప్రేమ లేకపోతే మనిషిలో ఏదో ఒక మంచితనాన్ని చూసి అందరినీ ప్రేమించడం రాకుండా ఇంకా కనపడ్డ ప్రతి వాణ్ణి వెనక్కి తిరగగానే విమర్శించడం ఒకటే అలవాటైతే అది ఎట్లా మనుష్య అవుతుంది అసలు దయ లేకపోతే ఇతరులలో ఒక్క గుణం నీకు కనపడలేదా ఏదో ఒక్క గుణమన్నా లేకుండా ఉంటాడు ఆ మనిషి అన్న తర్వాత ఒక్క మంచి గణ గుణమైనా ఉంటుంది ఏ ఒక్క గుణం కనపడకుండా ఎప్పుడూ ఇతరులలో ఉన్నటువంటి దోషాలే కనపడితే అది వాళ్ళది కాదు దోషం మనదవుతుంది వారు తప్పులెన్నువారు తండోపతండంజనులకెల్లా ఉండు తప్పు తప్పులేన్నువారు తమ తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన తప్పు లేనివాడేవాడు లోకంలో అందరికీ తప్పులు ఉంటాయి ఎవరూ తప్పు లేనివాడు కాదు అక్కడ ఏదో దోషం చేసినవాడే కానీ తప్పు ఉండడం తప్పు కాదు అస్తమానం ఇతరుల యొక్క తప్పు పట్టడం పెద్ద తప్పు ఇతరుల ఎందు నీకు ప్రేమ పెరగాలి అంటే ఇతరుల యొక్క గుణములను చూడడం నీకు అలవాటు కావాలి ఎంతకాలం పూజామందిరంలోనే భగవంతుణ్ణి చూస్తావు విశ్వమునందు విశ్వనాథుణ్ణి చూడాలి లోకమునందు లోకేశ్వరుణ్ణి చూడాలి అంతటా భగవంతుణ్ణి చూసిన నాడు నీకు సమాజాన్ని అంతటినీ కూడా అట్లా ప్రేమించగలిగిన లక్షణం వస్తుంది అందుకు సరస్వతీ పూజ చేయిస్తారు శారదా నవరాత్రుల్లో సరస్వతీ పూజ చేయించడం అంటే పిల్లల్ని తీసుకో తీసుకొచ్చి పుస్తకాలు పెట్టి పూజ చేయించడం కాదు సరస్వతీ పూజ అంటే శారదా నవరాత్రుల్లో కాకినాడలో మేము చేస్తూ ఉంటాం అంటే మేము చేస్తున్నాం అంటే మా గొప్ప కాదు శాస్త్రం చెప్పిన పూజ సరస్వతీ పూజ అంటే సమాజ హితమునకు ఏది అవసరమో అది ఏ పరికరము ద్వారా అభివ్యక్తమవుతోందో దాన్ని ఎవరు వాడుతున్నారో వారా పరికరమునకు పూజ చేయాలి ఒక పురోహితుడు పంచాంగం పెట్టి పూజ చేస్తాడు ఒక రైతు నాగలి పెట్టి పూజ చేస్తాడు కుండలు చేసే ఆయన దానికి సంబంధించిన పరికరం పెట్టి పూజ చేస్తాడు వైద్యుడు గుండె చప్పుడు వినే పరికరం అక్కడ పెట్టి పూజ చేస్తాడు ఒక శిల్పి ఉలిని అక్కడ పెట్టి పూజ చేస్తాడు ఒక సాంకేతిక పట్టభద్రుడు ఆయన వాడేటటువంటి ఇంగ్లీష్లో టీ అక్షరం లాంటి బద్ద అక్కడ పెట్టి పూజ చేస్తాడు ధర్మశాస్త్రాలు నమ్ముకున్న వ్యక్తి రామాయణ భారత భాగవతాది గ్రంథములను అక్కడ పెట్టి పూజ చేస్తాడు ఒక ఇల్లాలు వంట గరిటె పెట్టి పూజ చేస్తుంది ఆమె అంత బాగా వండి పెడుతోంది కాబట్టి ఆ యజమాని పిల్లలు శక్తితోటి మంచి పనులు చేయగలుగుతున్నారు మేము సరస్వతి పూజ చేస్తే పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గర నుంచి లాయర్ల దగ్గర నుంచి ఇంజనీర్ల దగ్గర నుంచి సంగీతవేత్తలు వీణ వాయించేవాళ్ళు వేణు వాయించే వాళ్ళు విడేలు వాయించేవాళ్ళు అందరూ అన్ని పరికరములు వసంత మంటపం అంతా నిండిపోతుంది అన్ని పరికరాలు పెట్టి అందరూ వచ్చి అన్ని పూజ చేస్తారు అటువంటి ప్రత్యేక పూజ సరస్వతీ పూజ అంటే ఇన్ని ఉపకరణములలోంచి వాళ్ళు ఎందు సరస్వతి అభివ్యక్తమవుతోంది గోడ కట్టే వ్యక్తి అంత అందంగా గోడ కట్టకపోతే ఇల్లు ఎక్కడి నుంచి వస్తుంది ఎలా భద్రంగా ఉంటావు అందుకని తాపీ పెట్టి తాపీ వారితో పూజ చేయిస్తాం అందరం కలిసి కూర్చుని పూజ చేస్తాం ఆయా పరికరముల నుండి సరస్వతి వస్తోందంటే సమాజంలో అందరూ అలా ఉండడం వల్లే నువ్వు సంతోషంగా ఉండగలిగావు సరస్వతి చదువు ఒక్కటే కాదు ఇన్ని రూపాలలో అభివ్యక్తమగుచున్నది ఇన్ని కలిస్తే తప్ప కాదు ఇస్రో ఒక్క ఉపగ్రహాన్ని ప్రయోగించింది అంటే దాని వెనక ఉన్న పరిశ్రమ విని నేను ఇవాళ ఆశ్చర్యపోయాను అసిధారావ్రతం ఎంత కష్టపడి చిట్ట చివరికి అన్ని వేల విషయాలన్నింటినీ పరిశీలన చేసి చివరికి ఉపగ్రహానికే విడిచిపెట్టి అంత బాగా ఉందన్న తర్వాత అప్పుడు అంతరిక్షంలోకి వెళుతుంది వెళ్ళిన తర్వాత మనందరం పండగ చేసుకుంటున్నాం ఎంతమంది శాస్త్రవేత్తలు ఎంతమంది సిబ్బంది ఎంతమంది ఆహారహం కష్టపడితే ఉపగ్రహం ఆకాశంలోకి వెళ్ళింది ఇట్లా అందరి ఎందు ఏదో విభూతి ఉన్నది ఎవ్వరియందు ఏ శక్తి లేకుండా భగవంతుడు పంపలేదు అందరి ఎందు ఏదో ఒక శక్తిని పెట్టి పంపించాడు దాన్ని చూడగలగడం గొప్పతనం అట్లా చూసి ఇది భగవంతుని యొక్క విభూతి అని గౌరవించి అవతల వారికి ఇబ్బంది వస్తే మనసు కరగాలి అలా కరిగినది ఏదో అది దయా అది ప్రేమ నిజానికి అట్లా ఎవరు దయ కలిగిన వారు ఉంటారో వారు ఇక వేరుగా ఏ విధమైన ప్రయత్నం లేకుండానే మోక్షాన్ని పొందుతారు దయ కలిగినటువంటి వాడు భగవంతుని యొక్క లక్షణమునే పొందాడు కాబట్టి భగవంతుడి ఉండే ఐక్యమవుతాడు రతిదేవోపాఖ్యానం భాగవతంలో అదే అప్పటికి నలభై ఎనిమిది రోజులు అయిపోయింది రతిదేవుడు అన్నం తిని కొద్దిగా అన్నం లభించింది తిందామనుకుంటున్నాడు ఎవరో ఒకళ్ళ ఆకలితో ఉన్నామని రావడం వాళ్ళకి పెట్టేయడం చిట్ట చివర మంచి ఉన్నాయి అవి తాగబోతున్నాడు ఇంకొక వ్యక్తి దీనుడు వచ్చి నాకు ఆకలిగా ఉంది ఏమైనా పెట్టమన్నాడు ఉన్నదంతా పెట్టేశాను ఉన్నాయి ఇవి కూడా తాగనివ్వమేమిట్రా అనలేదు ఆయన ఏది పెట్టలేకపోతున్నాడో చెప్పి బాధపడ్డాడు అన్నము లేదు కొన్ని మధురాంబువులున్నవి త్రాబుమన్నా ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వారి ఆపదల్ కన్నన మాన్పి వారికి శుభంబులు చేయుట కంటే నుండి వీలున్నదే నాకు దిక్కు పురుషోత్తముడొక్కడే తెలుపు పుల్కస అంటూ ఆయన ఆ ఉన్న నీళ్లు నా దగ్గర అన్నం లేదు నీళ్లున్నాయి తాగమని ఇచ్చేశాడు ఆ వచ్చిన వ్యక్తి నీళ్లు తాగుతుంటే దేవతలందరూ ప్రత్యక్షమయ్యారు నీ దయాగుణానికి మురిసిపోయామయ్యా అని చెప్పి రంతిదేవుణ్ణి కలుపుకున్నారు అంటే దయ కలిగినటువంటి మనిషి ఎవరో వాణ్ణి చూసి భగవంతుడు అంత పొంగిపోతాడు మనిషికి ఉండి తీరవలసినటువంటి గొప్ప గుణం ఏది అంటే దయాగుణం అది భగవంతుని యొక్క మొట్టమొదటి గుణం నిజానికి ఆ దయ భగవంతునికి లేకపోతే మనం తిన్నది ఎలా జీర్ణం అవుతోంది కంటి మీద రెప్ప ఎందుకు పడుతోంది రాత్రి ఊపిరి ఎవరు తీస్తున్నారు గుండె ఒకే వేగంతో ఎందుకు కొట్టుకుంటోంది రక్తం ఆపాదమస్తకం ఒకే వేగంతో ఎలా ప్రవహిస్తోంది చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అన్న ఏడు ధాతువులతో ఈ శరీరం ఇలా ఎలా నిలబడింది తొమ్మిది రంధ్రములు కలిగిన తోలు తిత్తి రెండు ముక్కులు రెండు కళ్ళు రెండు చెవులు ఆరు నోరు ఏడు మలద్వారం ఎనిమిది మూత్రద్వారం తొమ్మిది అది కాక రోమకోపములు కొన్ని లక్షల రంధ్రములు కలిగిన తోలు తిత్తిలో ప్రాణ అపాన వ్యాన బుధాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములు అనబడేటటువంటి పది వాయువులు ఆయన ఆజ్ఞ అయ్యే వరకు అట్లాగే నిలబడిపోతున్నాయంటే ఆయన ఎంత దయామయుడు భగవంతుడు నా దయాగుణం చేత బ్రతుకుతున్న నువ్వు అదే దయాగుణాన్ని నేర్చుకున్న నాడు నేను సంతోషిస్తాను నీకు ఆ దయ లేని నాడు నాకు ఇష్టం ఉండదు అన్నిటికన్నా మనిషికే దయ ఉండాలి పులి దయతో ఉండాలి సింహం దయతో ఉండాలి ఏనుగు దయతో ఉండాలి ఈ మాటలు ఎవరు చెప్పరు దయ ఉండవలసినది ఎవరికి అంటే మనిషికే అందుకని గౌతమ ధర్మ సూత్రాలలో మొట్టమొదట ఉండి తీరవలసిన గుణంగా గౌతముడు మనుష్య అందరికీ కూడా ఇది అలవాటు చేసుకోండి కఠినంగా ఉండడం అలవాటు చేసుకోవద్దు మనసు మెత్తగా ఉండడం అలవాటు చేసుకోండి ఇతర ప్రాణుల యొక్క కష్టంలో అందులో ఉన్న జీవుడి కష్టాన్ని చూసి ఆ జీవుడు ఈ జీవుడు వేరు కాదు పైన ఉన్న ఆ తోలు తీసేస్తే పైన ఉన్న పంజరం తీసేస్తే జీవుడి బాధలు ఒక్కటే కాబట్టి నేను నా శక్తి మేరకు అవతల వాళ్ళని ఆదుకుని సంతోషిస్తానని పెట్టి సంతోషించగలిగిన లక్షణం ఉన్నవాడెవడో వాడిని చూసి భగవంతుడు సంతోషిస్తాడు